రండి. ఇదిగో చూస్తున్నారు కదా, దీనికైతే పూత అనేది కూడా రావడం జరుగుతుంది. సో చూడండి, ఈ రకంగా ఉంటుంది అనమాట గుమ్మడి పూత అనేది. సో ఇక్కడే గుమ్మడి కాయ అనేది కూడా కాయడం జరుగుతుంది. ఒకసారి రండి, ఇదిగో చూపిస్తాను గుమ్మడికాయ అనేది ఎలా ఉంటుందో. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చూడండి కదా, ఒకసారి జూమ్ చేసి చూపిస్తే దగ్గరికి చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట గుమ్మడికాయ అనేది.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ యొక్క కొత్త వీడియోకి వెల్కమ్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ యొక్క వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మరి గుమ్మడి రొడ్డ అనేది తీయడం జరుగుతుంది. సో మనం గుమ్మడికాయ కూర అయితే తిన్నాం, కానీ గుమ్మడి రొడ్డ కూర ఎప్పుడు తినుండరు మీరు బహుశా. మా యొక్క గిరిజన ప్రజలు అయితే ఎక్కువగా ఇష్టపడే ఒక కూర పేరు గుమ్మడి రొడ్డ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈరోజు మేమైతే అది తీయబోతున్నాం అనమాట, కోస్తూ ఉన్నాం గుమ్మడి రొడ్డ అనేది. ఆ యొక్క వీడియో మొత్తం ఫుల్గా తీయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయండి. నా యొక్క ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గుమ్మడి రొడ్డ కోయడం జరుగుతుంది. మంచి వీడియోతో మీ ముందు రాబోతున్నాం. మనం గుమ్మడి కాయలు కూర తిన్నాం, కానీ గుమ్మడి రొడ్డ కూర ఎప్పుడు తినుండరు మీరు. సో చూస్తున్నారు కదా, కోస్తున్నాం అనమాట. గాయ్స్, మీరు ఎప్పుడైనా గుమ్మడి రొడ్డ కూర తినుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా విలేజెస్లో అయితే ఇది చాలా ఇష్టం అనమాట, ఇష్టంగా తింటారు. సహజంగా ఈ సీజన్కి వచ్చేసరికి ఈ కూర చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అనమాట మా గిరిజన ప్రజలు. సో మీకు ఈ వీడియో మొత్తం నచ్చుతుంది ఖచ్చితంగా, స్కిప్ చేయకుండా చూడండి. రండి. ఇదిగో చూస్తున్నారు కదా, దీనికైతే పూత అనేది కూడా రావడం జరుగుతుంది. సో చూడండి, ఈ రకంగా ఉంటుంది అనమాట గుమ్మడి పూత అనేది. సో ఇక్కడే గుమ్మడి కాయ అనేది కూడా కాయడం జరుగుతుంది. ఒకసారి రండి, ఇదిగో చూపిస్తాను గుమ్మడికాయ అనేది ఎలా ఉంటుందో. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో చూడండి కదా, ఒకసారి జూమ్ చేసి చూపిస్తే దగ్గరికి చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట గుమ్మడికాయ అనేది.
ఇలాంటివి కోస్తున్నప్పుడు సహజంగా ఇది గుంట బలిసిపోవడం వల్ల కొద్దిగా భయంకరమైన విషపూరితమైన విష సర్పాలు కూడా ఉండొచ్చు. కొద్దిగా చూసుకుని కొయ్యాలన్నమాట గైస్. సో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. నిజానికైతే చాలా బాగుంది కూర అయితే. మాకైతే చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉంది. ఇది ఇక్కడ కిందకి పెట్టాను.
వద్దు.
దానిపైన పెట్టను. నాకు వీడియో తీసేది ఎవరో కాదండి, మా వైఫ్ అనమాట. ఎవరు లేక మా వైఫ్ చేత నేను వీడియో తీపించుకోవడం అనేది జరుగుతుందనమాట. సో పైనుంచి వెళ్ళలేము, లాక్కోనా?
అది కాదు, ఇది ఇటెళ్ళు.
ఇది
ఇక్కడికి వెళ్ళి అల్లదిగో పైన బాగున్నట్టు.
అదా? Thanks మంచి సజెస్ట్ చేసినందుకు.
ఇక్కడ బాగుంది.
ఎక్కడ? అటు వచ్చాను.
ఇక్కడ ఇలా.
చూపిస్తా కదా. కవర్ చేయాలా? బాగుంది.
ఈ గుమ్మడి పాదులు అనేవి మనం చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఆ పాదుల్ని మనం తొక్కకూడదు, ఎందుకంటే చచ్చిపోతాయి. జాగ్రత్తగా వెళ్ళకపోతే ఖచ్చితంగా తొక్కేయడం అనేది జరుగుతుంది అనమాట. కంగారుతో ఏ పని కూడా చేయకూడదు. సరే.
ఇంకొంచెం.
సో గైస్, చూస్తున్నారు కదా, అరటి చెట్లు కూడా మావేనమాట. అలాగే కింద కనిపిస్తున్నాయి సారదుంపలు చెట్లు కూడా మావే అనమాట. చూస్తున్నారు కదా, అన్నీ మేము ఎక్కడ బయట వెళ్ళి కొనుక్కోకుండా మేము అంత నాటేసామన్నమాట. ఎందుకంటే సమయానికి మాకు డబ్బు అనేది మాకు దొరకదు. ఎందుకంటే అంత ఈ సీజన్లో మాకు అమౌంట్ అనేది మా చేతులకి చాలా తక్కువ ఉంటుంది. అందుకనేసి మేము ఎక్కువగా నాటుకోవడం అనేది జరుగుతుంటుంది మా గిరిజన ప్రాంతాల్లో అనమాట. సహజంగా బయట ఫుడ్ అనేది ఎవరు కూడా మాకు గ్రామంలో ఇష్టపడరు. సరే అన్న,
రుచులు కొద్దిగా.
సో ఏ భాష మాట్లాడుకుంటున్నారా అనేసి అనుకుంటున్నారేమో, మా భాష అయితే PVTG అనమాట. PVTG, PVTG guys. ఇది గుమ్మడి రొట్టె ఇది? గుమ్మడి రొట్టె కదా?
అల్ల అక్కడ ఉన్నట్టుంది.
ఎక్కడ? ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా.
లేదా, అక్కడ నిల్చొని ఒక రెండు తీసి వచ్చేయటు.
సరిపోద్దా కూరకి? సరిపోద్దమ్మా?
సరే.
సో గైస్, చూస్తున్నారు కదా, కంప్లీట్గా కోసాం అనమాట. దీన్ని ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మేము చూపించబోతున్నాం.
చాలు. చాలు.
ఇదిగో నాన్న, మంచి చిక్కులు.
చాలు.
చాలా ఎక్కువ ఉంది కదా మనం అనుకున్న దానికన్నా. సో గైస్, చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ తీయడం జరిగిందనమాట. ఇప్పుడైతే కొంచెం చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ కొంత ఉంది, అది మొత్తం చూపిస్తాను నేను.
కొంచెం.
ఓకే. నిజం.